ముప్పై సంవత్సరాల క్రిందట జరిగిన ఒక సజీవ గాథ ఇది. ఒక ధనవంతుడు తన అరవయవ జన్మదినాన్ని వేడుగ్గా చేసుకోవాలని ఆశించాడు. తన స్నేహితుడిని పిలిచి ఒక మంచి గాయకుణ్ణి ఏర్పాటు చేయమని అడిగాడు. పెద్దగా పేరులేని ఒక మంచి గాయకుణ్ణి గూర్చి స్నేహితుడు చెప్పాడు. పారితోషికం ఎంతివ్వాలి అని అడిగాడు. నీ సామర్థ్యం కొద్దీ ఇవ్వచ్చు అన్నాడు స్నేహితుడు. అలా కాదు, నీవే ఒక సంఖ్య చెప్పు అన్నాడు ఆ స్నేహితుడు. సరే, రెండు వేల రూపాయలు సిద్ధం చేయి అన్నాడు. ఈ స్నేహితుడు గాయకుణ్ణి పిలిచి తేదీ, కార్యక్రమం వివరాలు తెలియజేశాడు. తదుపరి వారం కార్యక్రమం పూర్తయిపోయాక డబ్బు పెట్టిన రెండు సీల్ కవర్లు తెచ్చిచ్చాడు. ఒక కవర్లో కార్యక్రమానికి తగినంత డబ్బుంది. వేరొక కవర్లో తన స్నేహితుడు అడిగిన ప్రకారం కొంత డబ్బు పెట్టాడు. గాయకుడు వాస్తవానికి ఐదు వందలు మాత్రమే అడిగాడు. స్నేహితుడు రెండు వేలు నిర్ణయించాడు. ఈ ధనవంతుడైన వ్యక్తి గాయకుడు అడిగిన ఐదు వందలు ఒక కవర్లో, స్నేహితుడు అడిగిన రెండు వేలు తన సామర్థ్యం మేరకు మరొక మూడు వేలు, మొత్తం ఐదు వేల ఐదు వందల రూపాయలు ఒక కవర్లో ఉంచి తీసుకోమన్నాడు. ఏ కవర్ తీసుకోవాలో తెలియలేదు గాయకుడికి. కొద్దిగా కంగారు పడి రెండవ కవర్లో ఐదు వందల కంటే తక్కువ ఉంటుందేమోనని భయపడ్డాడు. కాని తర్వాత తెలుసుకుని మొత్తం ఐదు వేల ఐదు వందల రూపాయలు తీసుకుని వెళ్ళాడు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయగల శక్తి దేవునికుందని పరిశుద్ధ దేవుని గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. అందువలన ఇక్కడ చెప్పగోరేదేమిటంటే, మన సామర్థ్యం కొద్దీ ఇవ్వమని దేవుణ్ణి అడగకూడదు. ఆయన సామర్థ్యం కొద్దీ మనకివ్వమని అడగాలి. అప్పుడు మనం అడిగిన కంటే ఎక్కువగా దేవుని నుండి పొందగలం. మనం మిగిలిన దానిని అవసరతలో ఉన్న ఇతరులతో పంచుకున్నప్పుడు దేవుడు మనల్ని సర్వసమృద్ధిగా దీవిస్తాడు. మరి మనం ప్రయత్నించి చూద్దామా?